విద్యార్థులు ఒలింపియాడ్ నిర్వహించిన పోటీ పరీక్షలో pylon colony ది స్టాండర్డ్ స్కూల్ విద్యార్థులు ఒక రాష్ట్ర స్థాయి అవార్డు, జిల్లా స్థాయి అవార్డులు ఇద్దరు పొందగా, మిగతా ఎనిమిది మంది విద్యార్థులు వివిధ కేటగిరీస్ లో అవార్డులు పొందారని నాగార్జున సాగర్ ది స్టాండర్డ్ స్కూల్ కరస్పాండెంట్ చంద్రశేఖరరావు తెలిపారు. మంగళవారం ది స్టాండర్డ్ స్కూల్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ప్రతి ఒక్క విద్యార్థి ఉన్నత స్థితికి ఎదిగేలా కృషి చేస్తామని, వారిలో ఉన్న సృజనాత్మకత పెంపొందించేలా ప్రోత్సహించేందుకు కృషి చేస్తున్నామన్నారు. కేవలం విద్యార్థులకు పరీక్షలు సిలబస్సే కాకుండా పోటీ పరీక్షలకు సిద్ధం చేస్తున్నామన్నారు. బీసీ గురుకులాలు, నవోదయ వంటి పోటీలకు విద్యార్థులకు ఉచిత తర్ఫీదు ఇస్తున్నామని తెలిపారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అవార్డు గెలుచుకొని హైదరాబాదులో, హైదరాబాద్కి తలమానికమైనటువంటి హైదరాబాదు రవీంద్ర భారతిలో రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ శ్రీ జయప్రకాష్ నారాయణ గారి చేతుల మీదుగా ప్రదానోత్సవం తీసుకున్న సందర్భంగా మాకు ఇది గర్వకారణంగా ఫీల్ అవుతూ పిల్లలకి అలాగే మా స్టాఫ్కి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. నమస్తే అండి, నా పేరు కె చంద్రశేఖర్. నేను గత 10 సంవత్సరాలుగా ఇక్కడ the new standard స్కూల్కి కరస్పాండెంట్గా పనిచేస్తున్నాను. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే లాభాపేక్ష లేకుండా సర్వీస్ చేయాలి. ఏ రంగం అయితే మనం ఆ విధంగా చేయాలి అని ఆలోచించినప్పుడు నాకు ఇది ఒక్కటే కనిపించింది. ఇదైతే ఎప్పటికీ కూడా మనం తీసుకోలేదు, ఎవరు దోచుకోలేనటువంటి ఇది కాబట్టి పిల్లల్ని ఆ విధంగా తర్ఫీదు చేసి ఈ బిలో పవర్టీ లైన్ ఉన్న స్టూడెంట్స్ని డ్రాప్ అవుట్స్ లేకుండా గవర్నమెంట్ ఫ్రీ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేసిన, స్టేట్ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రొవైడ్ చేసినటువంటి గురుకులాలు కావచ్చు, నవోదయ కావచ్చు, అటువైపు వీళ్ళని ఫ్రీ ఎడ్యుకేషన్ వైపు మళ్ళిస్తే వీళ్ళందరూ కూడా భావి భారత పౌరులు అవుతారన్న ఉద్దేశంతో, సదుద్దేశంతో ఈ స్కూల్ రన్ చేయటం అవుతుంది. అదే దీనిలో ప్రతి సంవత్సరం నేను చాలా గర్వంగా చెప్పుకోగలిగింది ఏంటంటే, ప్రతి సంవత్సరం కూడా ఈ గురుకులాలకి మా స్కూల్ నుంచి నేనే ఫ్రీగా కోచింగ్ ఇచ్చి వాళ్ళని గురుకులాలకి పంపిస్తూ ఉన్నాం. ఈ ప్రైవేట్ సెక్టార్లో ఎవరూ చేయలేనటువంటి పని మేము చేస్తున్నాం. ఎందుకంటే బిలో పావర్టీ లైన్ పిల్లలు కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ నేర్చుకోవాలి, మంచి ఎడ్యుకేషన్ నేర్చుకోవాలన్న ఉద్దేశంతో, సదుద్దేశంతో చేయిస్తున్నాం. ఇదే విధంగా నెక్స్ట్ ఇయర్ కూడా, ఇప్పటి వరకు గురుకులాల వరకు మాత్రమే మేము కోచింగ్ చెప్పాం. నెక్స్ట్ ఇయర్ నుంచి వీలైనంత వరకు నవోదయ కూడా కోచింగ్ చెప్పాలి, అది కూడా ఫ్రీగానే చెప్పాలి అనే సంకల్పంతో ఉన్నాం. ఈ నా సంకల్పానికి పేరెంట్సు, ఊర్లో ఉన్న ప్రజలు అందరూ కూడా చాలా సపోర్ట్ చేసి మా స్కూల్ని, నన్ను, ఈ పిల్లల్ని ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. అలాగే ఇందులో భాగంగా ఈ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, కాంపిటేటివ్ స్పిరిట్ పెంచాలి అనే ఉద్దేశంతో మేము హైదరాబాద్ వారు నిర్వహిస్తున్నటువంటి చాలా state biggest olympiad, Shri Ramanujan foundation వారు నిర్వహిస్తున్నటువంటి చాలా బిగ్ పెద్ద సంస్థ. వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి ఈ ఒలింపియాడ్ ఎగ్జామ్కి మన స్కూల్ పిల్లలు పార్టిసిపేట్ చేసి అందులో స్టేట్ ర్యాంకర్గా SK Rizwan sixth class, district ర్యాంకర్స్గా fifth class నుంచి అబ్దుల్ కలాం నుంచి హఫీజా డిస్ట్రిక్ట్ ర్యాంకర్స్గా, అలాగే డిస్ట్రిక్ట్ కన్సోలేషన్ ప్రైజెస్ విషయానికి వస్తే fifth class Sanjana, fourth class Vinuthi, third class Ritvika, third class Hardik, third class Bilva Karthikeya, seventh class Manogna Lakshmi, fourth class Nishiketh, fourth class Punarvi Jayadurga, వీరందరూ కూడా కన్సలేషన్ ప్రైజ్ పొందారు.